హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మీకు ఒంగోలు షాపింగ్ వీడియో చూపిస్తానమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వ్లాగ్ అనమాట. ఒంగోలు అంతా చుట్టేసి చూద్దాం ఒకసారి రండి. ఈరోజు మన ఛానల్లో ఒంగోలు షాపింగ్, ఒంగోలు మొత్తం చూపిస్తాను. Gandhi road, trunk road. Previous వీడియోలో చెప్పాను కదా, చెల్లి నేను షాపింగ్కి వెళ్ళామని. ఇది మస్తాన్ దర్గా సెంటర్ అనమాట. ఈ మస్తాన్ దర్గా చూడండి ఎంత లోతుగా అయిపోయిందో. మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం అమ్మ ఇక్కడికి తీసుకొచ్చేది. చిన్నపిల్లలు దడుచుకున్నప్పుడు ఇక్కడ ఊదిపిస్తారనమాట, అంతరాలు వేస్తారు, మంచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు చూడండి ఎలాగైపోయిందో. రోడ్లన్నీ హైట్ అయిపోయేసరికి ఇది బాగా డౌన్ అయిపోయింది. నా వాయిస్ కొంచెం బాగాలేదు, కోల్డ్ చేసింది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, వాయిస్ బాగాలేదు. ఇప్పుడు వింటర్ సీజన్, అందుట్లో వర్షాలు పడుతూ ఉన్నాయి బాగా. సో ఇక కార్తీక మాసం కదా, డైలీ తలస్నానాలు చేయడం రెండు పూట్ల, అందుకనేసి జలుబు చేసేసింది, హెల్త్ బాగాలేదు. ఇక్కడ ఇది రుక్మిణి జ్యువెలరీ అనమాట. ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చాము. ఆ తర్వాత ఫస్ట్ అయితే ఇవన్నీ చూడండి, ఫ్లవర్స్ చూడండి ఎంత. ఇప్పుడు ఫ్లవర్స్ బాగా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. పావు కిలో వచ్చేసి 100 రూపీస్, 150 రూపీస్ అలా చెప్తున్నారు. ఇంతకుముందు అయితే మామూలుగా ఒక 10 రూపీస్కే పెద్ద కవర్లో ఇచ్చేవాళ్ళు, బాగా మరిన్ని పూలు వస్తాయి. ఇంక ఇప్పుడు సీజన్ కదా, ఇక ఎక్కడ చూసినా ఫ్రెష్గా ఉన్నాయి చామంతులు. ఇదంతా గాంధీ రోడ్డు అనమాట. ఇందా చూసింది ట్రంక్ రోడ్డు. గాంధీ రోడ్లో షాపింగ్లు అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ జ్యువెలరీ షాపులు కానీ, ప్రొవిజన్స్, 1 గ్రామ్ గోల్డ్ ఇవన్నీ ఉంటాయి. శారీస్ మొత్తం గాంధీ రోడ్డు అనమాట. ఇదంతా గాంధీ రోడ్డు. ఫ్రూట్స్ కూడా బాగా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. మనం దీపారాధన చేస్తాం కదా, పెద్ద ఉసిరికాయ, కొండ ఉసిరికాయ, అవి కూడా ఒక కిలో వచ్చేసి 300, 350 అట్లా చెప్తున్నారు. ఇక ఇది షాపు అంటే ఇది ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి కదా. ఈ షాప్లోకి కొంచెం ఊరికే ఒక క్లిప్పింగ్ తీసుకోవచ్చు అన్నట్టుగా వచ్చాము. గాంధీ రోడ్లోనే ఇది కూడా. కానీ ఏమీ షాపింగ్ అయితే చేయలేదులే, ఇక్కడ ఏం తీసుకోలేదు, ఎందుకంటే అంతగా క్వాలిటీ ఉండవు అనమాట. సో ఊరికే అలాగా వెళ్ళాము. ఇక్కడ ఫ్లవర్స్ తీసుకున్నాము, బాగున్నాయి, కలర్స్ కలర్స్గా ఉన్నాయి, పూజకి బాగుంటాయి అనేసి ఇక్కడ తీసుకున్నాము. ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాము, అన్ని కలర్స్ కలిపి. నేను చెల్లి షేర్ చేసుకున్నాం అనమాట ఇద్దరమే. నాకు బాగా వాయిస్ ఇబ్బంది పెడుతుందబ్బా. ఇక ఆ షాప్లోకి <laughs> వచ్చాము. చూడండి టెడ్డీ బేర్లు అన్నీ ఉన్నాయి, చక్కగా బాగున్నాయి. కానీ క్లాత్స్ అయితే నేను ఒక చున్నీ కొనాలి అనే థాట్లో అయితే వెళ్ళాము లోపలికి, కానీ అంత క్వాలిటీ బాగా లేవు. సో అందుకనేసి ఏమీ కొనలేదు, కానీ ఊరికే అలాగా తిరిగి ఒక క్లిప్పింగ్ తీసాను అనమాట. టైంపాస్ అంతే, నవ్వకండి.
టెడ్డీ బేర్లు బాగున్నాయి కానీ తీసుకోలేదులే. మోస్ట్లీ ఏంటంటే చున్నీ కొనాలని వెళ్ళాను, ఆ ఆలోచనతో బాగలేదనమాట. అన్నీ చెప్పులు కిడ్స్కి, కిడ్స్ వేరు, ఉమెన్స్ వేరు, మెన్స్ వేరు అన్నీ ఉన్నాయి, ఆల్ ఐటమ్స్ A to Z. కానీ అంత క్వాలిటీ ఉండవు అనమాట ఇలాంటి చోట్లో. ఇది ఢిల్లీ బజార్ అనమాట. ఇది ట్రంక్ రోడ్లో ఉంది. మా ఒంగోలులో అయితే అన్ని షాపులు బాగుంటాయండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇలాగైతే మేము షాపింగ్కి వచ్చి చాలా రోజులు అవుతూ ఉంది. ఈ మధ్య ఇటు ట్రంక్ రోడ్డు, గాంధీ రోడ్డుకి అయితే అసలు రాలేదన్నమాట. ఎక్కువ కర్నూలు రోడ్లో బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఉందన్నమాట. ఆ కాంప్లెక్స్లో తీసుకుంటున్నాము. సో ఈ రోడ్డుకి అయితే అసలు రాలేదు. నైటీలు కూడా ఉన్నాయి చూడండి, క్వాలిటీ లేదు, అంతగా బాగాలేవన్నమాట. కొనాలని కాదు, ఊరికే నేను క్లివింగ్ కోసం అయితే వెళ్ళాను. ఇంకా జీన్సు అన్నీ ఉన్నాయి. అంటే దేని కాస్ట్ దానికే ఉంది. రేటు ట్యాగ్ ఇక్కడ వేసి పెట్టేశారనమాట. ఇది ఈరోజు. ఇక ఇది పూజా స్టోర్ అనమాట. ఇక్కడ అన్ని పూజా సామాగ్రి ఉంటాయి. నేనైతే చాక్ పీసులు, ముగ్గు వేసుకోవడానికి ముగ్గురాళ్ళు, కలర్స్ చాక్ పీసులు తీసుకున్నాను. అండ్ జవ్వాది చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, దేవుడి కోసం అనేసి జవ్వాది తీసుకున్నాను 40 రూపీస్. ఒక గంధం డబ్బా తీసుకున్నాను. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి చూడండి అన్నీ బయట పెట్టారు. నువ్వుల నూనె, ఆవు నూనె అండ్ అసలు ఒత్తులైతే రకరకాల ఒత్తులు ఉన్నాయి. చెల్లి అడుగుతుంది ఇవి చాలా ఇంకా తీసుకోనా అంటే చాలే అన్నాను. 3 ప్యాకెట్లు తీసుకున్నాము ముగ్గురాళ్ళు. పూజా ఒత్తులు కూడా చాలా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి వచ్చి అది గాంధీ రోడ్డే అది కూడా. ఇక ఇప్పుడైతే జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాం అనమాట. రుక్మిణి జ్యువెలర్స్ వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్, నాన్నకి ఫ్రెండ్స్ అనమాట. ఫస్ట్ నుంచి ఎప్పుడైనా సరే ఆ షాప్లోనే తీసుకుంటాం జ్యువెలరీ ఏదైనా సరే. ఇప్పుడు మీకు ఉసిరికాయలు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ అడగలేదు కానీ వేరే చోట అడిగాను, ఆ క్లిప్పింగ్ తీయలేదు, మర్చిపోయాను. 300, 350 రూపీస్ చెప్పారు ఒక కిలో. ఒక్కొక్క కాయ అయితే పూజ కోసం అయితే 50 రూపీ, 20 రూపీస్ చెప్తున్నారు. ఒక కాయ 20 రూపాయలు చెప్తున్నారు. పూజ కోసం కొంటారు కదా, సో అట్లాగా. ఇది 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనమాట. ఇది గాంధీ రోడ్డు. ప్రొవిజన్స్ అన్నీ ఉంటాయి. ఎక్కువ 1 గ్రామ్ గోల్డ్ షాపులు అన్నీ ఈ రోడ్లోనే ఉంటాయి. అండ్ గోల్డ్ షాపులు కూడా మొత్తం ఈ రోడ్డు ఉంటాయి అన్నమాట. మోడల్ మోడల్స్గా చాలా బాగుంటాయి. ఇక అయితే మేము రుక్మిణి జ్యువెలర్స్కి వచ్చాము. ఇది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట, వీళ్ళు తెలిసిన వాళ్ళు. ఇక్కడే తీసుకుంటాము. నాన్నకి వీళ్ళు బాగా అలవాటు చిన్నప్పటి నుంచి నాన్నకి. నాన్న ఇక్కడ షాప్లో ప్రింటింగ్ ప్రెస్, ఈ షాపులన్నీ వాళ్ళే అనమాట. అయితే అప్పుడు ఇక్కడ నాన్న పనిచేసేవాళ్ళు మేము చిన్నతనంలో ఉన్నప్పుడు. ఇక ఇది వాళ్ళ ఓన్ షాపే.
చాలా రోజులకు వచ్చారు, ఈ మధ్య అసలు రావట్లేదంటే అది నాన్నగారు లేరు కదా, ఇక మేము ఇటు సైడ్ అసలు రాలేదు. చెల్లి కొత్తపట్నంలోనే తీసుకొని వస్తుంది అన్నీ. సో ఇక ఈసారి మాత్రం ఇక్కడ ఒంగోలులో తీసుకుందాం అని ఇక్కడ వీళ్ళ షాప్కి వచ్చామన్నమాట. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? ఇక అన్నీ ఉన్నాయి, గంధం గిన్నె, సిల్వర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మేము గోల్డ్ రింగ్ కూడా తీసుకున్నాను, లక్ష్మీదేవి ఉంగరం చూపించాను కదా, పూజలో పెట్టాను కదా అదనమాట. సాయిబాబా ఉంగరాలు ఇవి కూడా తీసుకున్నాము. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి మీ ముందుకి. Thank you for watching my videos. Me Nagamani Shankar signing off. Bye అండి. Stay connected my channel.